చింతపండు పులుసు పులిహోరలోకి దేంట్లోనే వేసుకోవటానికి చేసుకోవాలంటే ఇలాగా చింతపండు ఫస్ట్ నానబెట్టాలి. నానబెట్టాక ఇలాగ బాగా పిసకాలి. బాగా దాంట్లో ఉన్న గుజ్జంతా తీసేదాకా దాన్ని బాగా పిండాలి. తర్వాత ఫిల్టర్ చేసి చింతపండు గుజ్జంతా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ కాకపోతే లైట్గా వాటర్ వేసుకొని ఫిల్టర్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసి బాగా గుజ్జు తీయాలి. అలాగ ఒక 2-3 టైమ్స్ చేయాలి. తర్వాత పొయ్యి మీద పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలపాలి. పసుపు కూడా వేసుకొని బాగా కలపాలి. కొంచెం దగ్గర పడేదాకా కలపాలి. మధ్యలో కరివేపాకు, ఆయిల్ వేసుకొని బాగా కలపాలి. దగ్గర పడే వరకు కలుపుకొని తర్వాత కొంచెం దగ్గర పడ్డాక ఆఫ్ చేసుకోవాలి. ఈ చింతపండు పులుసు దేంట్లో అయినా వేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.